వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజుల్లో బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవడం అనేది ఎంతో అవసరంగా మారింది. అయితే బంగారాన్ని దాచి ఒక దగ్గర డబ్బులు తీసుకుంటున్నాము అంటే వడ్డీలు అనేది ఎక్కువగా ఉండకూడదని అయితే ఆశిస్తాం. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క సిరీస్ ఎంతో కొంత మీకు ఎఫర్ట్స్ మాకు యూజ్ అయింది అనుకున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీకు కాకపోయినా మీ యొక్క తోటి వారికైనా ఎంతో కొంత ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కనుక బంగారం తాకట్టుపై దాదాపు అన్ని బ్యాంకులు కూడా ప్రస్తుతం లోన్లు అయితే అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. గతం నుంచి ఎంతోమంది బంగారాన్ని దాచి డబ్బులు తీసుకోగా వడ్డీ అనేది ఎక్కువగా కడుతూ వస్తున్నారు. మరి ఇందులో భాగంగానే కొన్ని టాప్ బ్యాంక్స్ అయితే తీసుకోవడం జరిగింది. మరి ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేసినట్లయితే మరికొన్ని బ్యాంకుకి సంబంధించిన వడ్డీ రేట్లను కూడా అందజేస్తాము. మరి ప్రస్తుతం టాప్లో ఉన్న కొన్ని బ్యాంకులు అంటే తక్కువ వడ్డీకి ఇచ్చిన గోల్డ్ లోన్స్ ఏంటి అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రస్తుతం ఏ బ్యాంకుల్లో పసిడి రుణాలపై వడ్డీ రేట్లు ఎలా ఉన్నాయి, అలానే ప్రాసెసింగ్ ఛార్జీలు ఎలా ఉంటాయి అనేది పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ముందుగా కోటక్ మహీంద్రా బ్యాంక్లో అత్యల్పంగా ఎనిమిది శాతం వడ్డీ నుంచి గోల్డ్ లోన్లు అనేవి ఉన్నాయి. ఇక ఇతర బ్యాంకులతో పోలిస్తే ఈ బ్యాంకు కాస్త బాగానే ఇస్తుందని చెప్పుకోవాలి. అత్యధికంగా ఇరవై నాలుగు శాతం వడ్డీ అనేది పడుతుంది. అయితే ప్రాసెసింగ్ ఫీజు లోన్లు మొత్తంలో చూసుకున్నట్లయితే కనుక రెండు శాతం వరకు ప్లస్ జిఎస్టీ అనేది ఉంటుంది కోటక్ మహీంద్రా బ్యాంక్లో. ఇక అదేవిధంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్, మరి ఈ యొక్క బ్యాంక్లో కూడా గోల్డ్ లోన్ వడ్డీ రేట్లు అనేది ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి పదిహేడు పాయింట్ మూడు సున్నా శాతంగా అయితే ఉన్నాయి. ఒక శాతం ప్రాసెసింగ్ ఫీజు కూడా ఉంది. ఇక మనందరికీ ఎంతో బాగా తెలిసిన ఎస్బీఐ బ్యాంక్ గోల్డ్ లోన్లపై వడ్డీ రేట్ అనేది ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతంగా ఉండగా ప్రాసెసింగ్ ఫీజు అనేది సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం ప్లస్ జిఎస్టీ అనేది ఉంది. మరి ఏదేమైనా సరే ఈ టాప్ బ్యాంక్స్ అన్నీ కూడా గోల్డ్ లోన్ రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వడ్డీ రేట్లకు సంబంధించి మరికొన్ని వివరాలు అయితే మీకు తర్వాత వీడియోస్లో అందజేస్తాం. ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అయింది అనుకున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. అలాగే ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేది మీరు పొందగలుగుతారు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు డైలీ గోల్డ్ అప్డేట్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ రేట్ మరియు సిల్వర్ రేట్లు మార్కెట్లో ఎలా ఉన్నదనేది లైవ్లో మీరు పొందొచ్చు. మరి అదేవిధంగా గోల్డ్ లోన్స్కి సంబంధించిన వివరాలు కూడా ఛానల్ ద్వారా అందజేయడం జరుగుతుంది.
అయితే మరి బోనస్గా మరొక బ్యాంకుకి సంబంధించిన వివరాలు కూడా చెప్తాము. అయితే ఐసిఐసిఐ బ్యాంకులో మీరు బంగారం కనుక రుణాలపై వడ్డీ రేట్లు తెలుసుకోవాలనుకుంటే బంగారం రుణాల వడ్డీ రేట్లు అనేది ఐసిఐసిఐ బ్యాంకులో చూసుకున్నట్లయితే పది శాతం నుంచి పదిహేడు పాయింట్ తొమ్మిది ఐదు శాతంగా అయితే ఉంది. మరి ఇంతవరకు కూడా ప్రతి బ్యాంకుకి సంబంధించి గోల్డ్ లోన్స్ యొక్క వడ్డీ రేట్లను తెలుసుకున్నారు కదా. మరి తర్వాత వీడియోలో మిగతా బ్యాంకుకి సంబంధించిన పూర్తి వివరాలను కూడా తెలియజేసి ఏ బ్యాంకు ఎక్కువ కాకుండా తక్కువ వడ్డీ రేట్లకి ఇస్తుందో కంపేర్ చేసి తెలియజేస్తాం. కాబట్టి మీ నుంచి మాకు కావాల్సిన ఒక లైక్ అయితే వేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం డైలీ ఫాలో అవ్వండి.